gvmc స్థాయి సంఘ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ ఎన్నికల్లో కూటమికి ఒకటి మిస్ అయింది. ఆ ఒకటి వైసీపీ ఖాతాలో పడింది. ఉత్కంఠభరితంగా సాగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో తొమ్మిది కూటమి పరం కాగా ఒక్క స్థానాన్ని వైసీపీ గెలిచింది. ఎన్నికల ఫలితాలను gvmc కమిషనర్ కేతన్ గారు ప్రకటించారు. gvmc స్థాయి సంఘం ఎన్నికలు సమావేశ మందిరంలో ప్రశాంతంగా జరిగాయి. స్టాండింగ్ కమిటీ పది స్థానాలకు ఇరవై మంది సభ్యులు పోటీలో ఉన్నారు. తొంభై రెండు మంది కార్పొరేటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు పోలింగ్ జరిగింది. అదనపు కమిషనర్లు డివి రమణమూర్తి, ఎస్ఎస్ వర్మ పర్యవేక్షణలో ఓట్ల లెక్కింపు నిర్వహించారు. స్టాండింగ్ కమిటీ నూతన మెంబర్లుగా కూటమికి చెందిన కొణతాల నీలిమ యాభై ఎనిమిది ఓట్లు, గంకల కవిత యాభై ఏడు, దాడి వెంకట రమేష్ యాభై ఏడు, మొల్లి హేమలత యాభై ఏడు, సేనాపతి వసంత యాభై నాలుగు, గేదెల లావణ్య యాభై మూడు, మాదంశెట్టి చిన్నతల్లి యాభై రెండు, రాపర్తి త్రివేణి వరప్రసాద్ యాభై రెండు, మొల్లి ముత్యాలు యాభై ఒక్క ఓట్లతో గెలుపొందారు. Y C P corporator Sadi Padmareddy T D P corporator Routhu Srinivas పై ఒక్క ఓటు తేడాతో విజయం సాధించారు. పద్మారెడ్డి యాభై ఓట్లు సాధించారు. గెలుపొందిన వారికి ధృవీకరణ పత్రాలు అందజేశారు. స్థాయి సంఘ ఎన్నికల్లో కూటమికి చెందిన తొమ్మిది మంది అభ్యర్థులు విజయం సాధించారని mayor Peela Srinivasarao, deputy mayor Dalli గోవిందరాజులు తెలిపారు. ఆ ఒక్క అభ్యర్థి ఓటమికి కారణాలను విశ్లేషిస్తామని, ప్రలోభాలకు లొంగిన వారిపై చర్యలు తప్పవన్నారు. స్టాండింగ్ కమిటీ కౌన్సిల్స్ తో కలిసి తమ పాలకవర్గం విశాఖ అభివృద్ధికి పాటుపడుతుందని వెల్లడించారు.
కూటమి అభ్యర్థులుగా తొమ్మిది మంది గెలవడం జరిగింది. పది మంది నామినేషన్ వేస్తే ఒక అభ్యర్థి ఓటమి పాలు అవడం కూడా జరిగింది. మేము ఒప్పుకుంటాం, ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ లాగా మేము తప్పు చెప్పం, తప్పు మాట్లాడం. దీనికి అభిమాన అభినందిస్తున్నాం. ఎందుకంటే స్టాండింగ్ కమిటీ అనేది నెలకు ఒక మూడు మీటింగుల వరకు జరుగుతాయి. ప్రజా సమస్యల మీద గతంలో జోన్ వేజ్ ఉండేది, ఎనిమిది జోన్లు ఉంటే ఎనిమిది ఉండేవి. తర్వాత ప్రభుత్వాలు మారాక దాన్ని పది నెంబర్స్ చేయడం, దానిలో గతంలో పది పది కూడా తెలుగుదేశం ప్రభుత్వం కొట్టడం, ఈవేళ ఒక అభ్యర్థి అయితే ఓటమి జరిగింది. దీన్ని అన్నీ ఆలోచిస్తున్నాం, ఏ విధంగా జరిగింది, ఏ విధంగా తప్పు జరిగింది. దాంట్లో కూడా మా వాళ్ళు కొంతమంది లాంగ్లో ఉండి ఐదు ఓట్ల వరకు రాలేని పరిస్థితి కూడా జరిగింది. ఎన్ని ఓట్ల వల్ల పది పది రావాల్సింది సంఖ్య తగ్గడం జరిగింది. కానీ ఇది ఏ విధంగా తగ్గింది కూడా ఆలోచిస్తున్నాం. ఏ ప్రలాభాలు ఏ భయపింపులు జరిగాయో.
కాదు, వాళ్ళు మా దగ్గర ఉన్నటువంటి దాని ప్రకారంగా మాకు యాభై ఎనిమిది మంది ఓట్లు వచ్చాయి. యాభై ఎనిమిది ఓట్లతో మేము తొమ్మిది మంది గెలుచుకున్నాం. ఆ ఒక్కోటి ఎలా జరిగింది అనేది మేమంతా కూడా విశ్లేషణ జరుగుతుంది.
సార్, ఈ ఓటమి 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 కారణాలు చెప్పండి. ఓటమికి
ఓటమి లేదు, మేము అంత విజయం సాధించుకున్నాం. తొమ్మిది పదిలో తొమ్మిది గెలుచుకున్నాం.
పదిలో ఒకటి పోయింది కదా సార్, మరి
పదిలో తొమ్మిది
అంటే మళ్ళీ జీవీఎంసీలో మా ఊపు కొనసాగిస్తామంటున్నారు వాళ్ళు.
అది జరగదు, ఎందుకంటే క్లారిటీగా చూశారు. ఇప్పుడున్నటువంటి పదిట్లో తొమ్మిది గెలుచుకున్నాం. దానికి మేము సెలబ్రేషన్ కూడా చక్కగా చేసుకుంటాం.
కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గెలుపు ద్వారా మరోసారి బయటపడిందని వైసీపీ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు అన్నారు. ప్రలోభాలకు గురిచేసే మేయర్ పీఠాన్ని అడ్డదారిలో గెలుచుకున్న కూటమి పాలక వర్గానికి ఇదో గుణపాఠమని వ్యాఖ్యానించారు.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతకి, కూటమి ప్రభుత్వం చేస్తున్న అనైతిక అప్రజాస్వామిక రాజకీయాలకి చెంపపెట్టులా ఉండే విధంగా అడ్డగోలుగా అడ్డగోలుగా ఒక బీసీ సమాజ వర్గానికి సంబంధించిన మహిళకి జగన్మోహన్ రెడ్డి గారు మేయర్గా అవకాశం కల్పిస్తే ప్రజాస్వామ్య విలువని కాలరాస్తూ ధన ప్రవాహంతో మేయర్ పీఠాన్ని అడ్డదారిలో కైవసం చేసుకుని మూడు నెలలు గడవకు ముందే మూడు నెలలు గడవకు ముందే క్యాంపు రాజకీయాల్లో ప్రజాస్వామ్యాన్ని అప్ర అప్ర అప ప్రజాస్వామ్య అపహాస్యం చేసినా సరే ఈరోజు జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మేయర్ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంపై గతంలో మేయర్ గారి మీద పెట్టిన అవిశ్వాస తీర్మానంలో చేసిన తప్పులు మళ్ళీ చేయకుండా కొంతమంది కార్పొరేటర్లు మూడు నెలలు తిరగకుండానే ఈ కూటమి ప్రభుత్వమై.
స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో పది స్థానాలకు కూటమి తొమ్మిది కైవసం చేసుకుంది. మిగిలిన ఒక్క స్థానాన్ని వైసీపీ గెలుచుకుంది. ఎన్నికల్లో గెలుపొందిన వారికి కమిషనర్ కేతన్ గార్గ్ అభినందనలు తెలిపారు.